ఫిబ్రవరి 26న 144 సంవత్సరాలకు వస్తున్న మహాశివరాత్రి రోజు ఉపవాసం చేయలేని వారు ఈ పండును తినండి, సరిపోతుంది. ఫిబ్రవరి 26వ తేదీన అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి మనకి రాబోతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పవిత్రమైన మహాశివరాత్రి ఇది. ఈ శివరాత్రి 144 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తుంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో రాదు. మాఘ బహుళ చతుర్థి రోజున మహాశివరాత్రి పండుగను మన అందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటాము. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనసుని శివుడికి దగ్గరగా ఉంచటం అని అర్థం. శివ ధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుంది అంటే శివానందం లభిస్తుంది మనకి. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు కదా. ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి కూడా. పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే ఒకే ఒక మార్గం శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు, నిద్ర వస్తుంది. అలాగే మన మనసు ఇతర విషయాలపై మళ్లుతుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలకు ఈ నియమాలు వర్తించవు. అలాగే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. కాబట్టి ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. మీ శరీరానికి ఒక్క పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరం అంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది మన శరీరం. అయితే మేము తినకుండా ఉండలేము అనుకునేవారు కొద్దిగా అల్పాహారం తీసుకోండి. అందరికీ కాకుండా ఉపవాసం ఉండేవాళ్ళు మాత్రం సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకి సపోటా, పుచ్చకాయ, ద్రాక్ష ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు మాత్రమే తీసుకోండి. ఎక్కువగా అరటి పండ్లు తినవద్దు. ఫ్రూట్ జ్యూసులు కొంచెమే తాగండి. ఇక మరీ ఉండలేము అనుకునే వాళ్ళు నిమ్మరసం తాగుతూ ఉండండి. ఇలా తాగటం వల్ల మీకు శక్తి వస్తుంది. ఈ విధంగా శివరాత్రి రోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు తగిన మోతాదులో తీసుకోవచ్చు. వండిన ఆహార పదార్థాలు తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండి శివునికి దగ్గరగా ఉంటే ఎన్నో కోటి రెట్ల పుణ్యఫలితం దక్కుతుంది.
ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మీ మనసులో ఆ శివ స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీ మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని పొందుతారు. అలాగే ముక్తి లభిస్తుంది, శివ సాన్నిధ్యం లభిస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రం ఆ మహాశివుడే మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజు జపించడం వలన ఎలాంటి పాపాలైనా నశించిపోతాయి, మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు కూడా పోతాయో, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు 14 లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో మారేడు మొక్క నాటండి. తద్వారా మీకు అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లోనే తులసి కోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చేయండి, నీళ్ళతో అభిషేకం చేసుకోండి. ఇలా శివునికి పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అఖండ ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుంది. ఒక్క మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు. అలాగే పూజలో కూడా వాడుకోవచ్చు. అలానే కింద పడిన మారేడు దళాన్ని కూడా శుభ్రంగా కడిగి శివపూజకి వినియోగించవచ్చని ఆచార మయూరం అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్యపత్యం రావాలంటే మటుకు బ్రహ్మాండమైన పదవులు, అద్భుత రాజయోగం, అలాగే ప్రమోషన్లు రావాలంటే మటుకు కొబ్బరి నీళ్ళలో ముంచిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహాదైశ్వర్యం మనకు కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది మనకి. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర 11 దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మహాశివరాత్రి రోజు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మారేడు చెట్టు దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి పద్మం ముగ్గు వేసి అందులో 12 మట్టి ప్రమిదలు పెట్టి 3 వత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చొని ఉంటారో అంటే ఆ 11 దీపాల దగ్గర కూర్చొని 108 సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారు. వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు తొలగి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ shivayya అనుగ్రహం కూడా తప్పకుండా మన మీద కలుగుతుంది. 11 ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే 11 సార్లు 7 జన్మల్లో చేసిన పాపాలు, దోషాలు, దరిద్రాలు మొత్తం పోయి మీ జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానమిస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రులుగా పుట్టరని ధర్మసింధు అనే గ్రంథం వివరిస్తుంది. జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉండాలంటే మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యి దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో మీరు దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మసింధు అనే గ్రంథంలో చెప్పారు. అలాగే మహాశివరాత్రి రోజున పరమశివుడికి మారేడు దళాలు సమర్పించటం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేసే సమయంలో కాడ తీయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసే వారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రాప్తిస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా తెలిస్తే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలితం కలుగుతుంది. అంటే మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణాలు చేసినంత మహాపుణ్యం లభిస్తుంది. ఏకబిల్వం శివార్పణం అని శివునికి సమర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో శివార్చన చేయటం వల్ల కాశీ క్షేత్రంలో శివలింగం ప్రతిష్ఠించినంత పుణ్యఫలితం కలుగుతుంది. అలాగే 100 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితం కూడా కలుగుతుంది. అంతేకాదు, 1000 అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలితం కూడా లభిస్తుంది. అందుకే త్రిదనం త్రిగుణాకారం త్రినేచ త్రియాయుజం జన్మ పాప సంహారం ఏకబిల్వ శివార్పణం అనే మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా వివరించాయి. అంటే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నా, ఇతర ఏ సమస్యలున్నా సరే మారేడు దళాన్ని మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై పెట్టండి. మారేడు దళంతో పూజ చేసేటప్పుడు బిల్వ దళం శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మారేడుకు శివప్రియ అనే మరో పేరు కూడా ఉందండి. బిల్వదళం పొరపాటున కాలికి తగిలితే ఆయుష్ క్షీణిస్తుందంటారు. ఇది శివుడి ఆజ్ఞ. బిల్వం ఇంటి ఆవరణలోని ఈశాన్యంలో ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది. తూర్పున ఉంటే సౌఖ్యం కలుగుతుంది. పశ్చిమాన ఉంటే సంతాభివృద్ధి కలుగుతుంది. దక్షిణాన ఉంటే ఆపదల నుంచి నివారణ ఉంటుంది అని మన శాస్త్రాల్లో చెప్పారు. మన శాస్త్రాల్లో చెప్పిన 5 లక్ష్మీ స్థానాల్లో మారేడు వృక్షం కూడా ఒకటి. ఈ విధంగా మారేడు దళాలతో పూజ చేసి సకల ఐశ్వర్యాలు సకల సంపదలు పొంది సంతోషంగా హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డౌట్స్ ఉంటే ఏమన్నా కింద కామెంట్ చేయండి.